హాయ్ హలో అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను. ప్రస్తుతానికి ఈ వీడియోలో కనిపించే 9 బర్రెలు కూడా ఒక రైతు అయితే కొనడం అయితే జరిగింది. ఈ వీడియో వచ్చేసి మనమైతే గ్రూప్లో పెట్టి ఉన్నాడా, మనమైతే యూట్యూబ్లో పెట్టలేదు. ఒక రైతుకైతే పెట్టడం ద్వారా ఆ రైతు వెళ్ళి 9 బర్రెలు కూడా 50,000 లెక్కలు అయితే మాట్లాడి అయితే కొనడం అయితే జరిగిందన్న. 50 లెక్కలు అంటే మనకు 9 5 జా 45, 4,50,000కైతే కొనడం అయితే జరిగింది. 20,000 ఏమో ట్రాన్స్పోర్ట్ అయింది నాకు. 4,70,000 అయితే పడినాయి. మొత్తం బర్రెలు వచ్చేసి 4,70,000కి అయితే వచ్చినాయి. దీంట్లో 4 మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నాయి. అంటే అన్ని ప్రెగ్నెంట్ బఫెలోస్ అన్న. ఆయన రైతు వెళ్ళి డాక్టర్తో చెకప్ చేయించుకొని అయితే కొనడం అయితే జరిగింది. మనకైతే చాలా హ్యాపీ ఉండే అన్న, రైతు వచ్చేసి చాలా హ్యాపీగా ఉండే. దీంట్లోకైతే దూడలు అయితే లేవు. ప్రస్తుతానికి రైతు అయితే తీయడం అయితే జరిగింది. ఒక రైతు కొన్నాడు, ఒక రైతు తీసేయడం అయితే జరిగింది. ఇవి నాలుగు మొత్తం 9 బర్రెలు కలిపి 4,70,000కి అయితే కొన్నాడు. ఇవి చాలా తక్కువ రేట్లో అయితే కొనడం అయితే జరిగిందన్న. మరిన్ని బర్రెలు కావాలన్నా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ బట్టి లైక్ అయితే కొట్టండి. ఇలాంటి తక్కువ ధరలో బర్రెలు కావాలన్నా మన అకౌంట్కి అయితే ఫాలో కండి అన్న. చూసుకోవచ్చు, అన్ని బర్రెలు ఉన్నాయి. రింగ్ క్వాలిటీ కూడా దీంట్లో హైట్ కానీ దీంట్లో పర్సనాలిటీ కానీ ఈ ఎలా ఉన్నాయో ఈ బర్రెలు అయితే మనకైతే కామెంట్ చేసి అయితే పెట్టండి అన్న. చూసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి బర్రెలు వచ్చేసి. నాకైతే ఇవి దీంట్లోకైతే బక్కగా ఉన్నాయన్న. దీంట్లో బక్కగా ఉన్న బర్రెలు అయితే మెయింటెనెన్స్ చేయలేక చూసుకోవచ్చు. దీంట్లోకైతే 2 పూటలే వేస్తారు గడ్డి వచ్చేసి, జర తక్కువనే వేస్తారు, అందుకోసమే బక్కగా అయితే అయినాయన. చూసుకోవచ్చు, మంచిగా అనిపిస్తాయి. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ బట్టి లైక్ అయితే కొట్టండి. మా అడ్రస్ వచ్చేసి ఈ సోమవారం అయితే ఖచ్చితంగా మన దగ్గర అయితే లోడ్ దిగుతుందన్న, బర్రెల లోడ్ అయితే దిగుతుంది. మన దగ్గర 75,000 నుండి 85,000 వరకు ఉంటాయి. Thank you అన్న.